Hi guys, welcome back to my channel. నేను మీ శ్రీ సత్య. సో ఏంటంటే అప్డేట్, టుడే అప్డేట్ ఏంటంటే మా బాబుకి నిన్న నైట్ నుండి ఫుల్ ఫీవర్ అనమాట. సో నైట్ వామిటింగ్స్ కూడా అయినాయి. అండ్ పడుకున్నప్పుడు అసలు బ్రీతింగ్ తీసుకోవడానికి వాళ్ళకి చాలా కష్టం అవుతుందని చెప్పేసి నెక్స్ట్ డే మార్నింగ్ ఏమో మళ్ళీ బాగానే ఉంటున్నాడు, నైట్ అయ్యేసరికి మళ్ళీ అలా వస్తుంది. సో అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ అయితే హాస్పిటల్కి అయితే బయలుదేరామన్నమాట. తాడేపల్లిగూడెంలో ప్రసాదరావు గారు hospital and wife and husband చూస్తారు కదా, వాళ్ళ మిస్సెస్ ఏం పిల్లలకు చూస్తారు. సో శోభారాణి గారు, సో ఆవిడ దగ్గరికి తీసుకెళ్తున్నాం అనమాట. వెళ్ళేటప్పుడు పెద్దాడిపల్లి దాటిన తర్వాత ఇదంతా ఇదివరకు యాక్చువల్లీ అడవి అనమాట. సో పెద్ద అడవి అనేవారు. సో కోతులు అవి అయితే ఇంకా ఎక్కువ ఉండేవి. ఇప్పుడు ఈ చెట్లు కొట్టేయడం వల్ల, ఈ రోడ్స్కి అటు ఇటు క్లీన్ చేయడం వల్ల మొత్తం ఇవన్నీ ఊరి మీదకైతే వచ్చేస్తున్నాయి. మేము చిన్నప్పుడు గుడి వెళ్ళాలంటే అదంతా మొత్తం గుహలా ఉండేది, అటు ఇటు చెట్లు మిడ్లో మొత్తం అంటుకుపోయి. సో చాలా అంటే చాలా పీస్ఫుల్గా ఉండేది ఆ రోడ్డు అంతా. బట్ ఇప్పుడు చూసారా ఎంత ఎలా అయిపోయిందో. నేను ఆల్మోస్ట్ తాడేపల్లిగూడెం వచ్చి 1 ఇయర్ పైన అవుతుంది. అంతకుముందు బాగానే ఉండేది, కానీ ఈ మధ్యన మరీ చెట్లు అయితే కొట్టేశారు. ఇదైతే వైఎస్ఆర్ యూనివర్సిటీ ఒకటి ఉంది ఇక్కడ. సో ఇంకా మేము అదే మాట్లాడుకుంటూ వస్తున్నాం అనమాట. అండ్ మా వాడు పాపం వీడియో ఆన్ చేయగానే హాయ్ చెప్పేవాడు. ఇప్పుడు చెప్పరా చెప్పరా అంటే కానీ చాలా నీరసంగా ఉన్నాడు. ఆడి ఫేస్ చూస్తేనే మీకు అర్థమైపోద్ది. నార్మల్గానే చాలా యాక్టివ్గా ఉంటాడు మా వాడు. అండ్ డాక్టర్కి చూపించేసి ఇంకా అక్కడ వీడియో అయితే తీయలేదనమాట. కఫం పట్టేసింది అన్నారు. ఇంకా వచ్చేసేటప్పుడు ఇక్కడ ఎస్టర్డే సరుకులకి వచ్చినప్పుడు మా హస్బెండ్ సూప్ అయితే తాగారనమాట. సో నువ్వు టేస్ట్ చేద్దు కానీ రా అని చెప్పేసి తీసుకువెళ్ళారు. సో ఇంకా అదైతే తినేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయిపోయాము ఇంటికి. That's it guys, thank you for watching.